Hello hi everyone, welcome back to my channel. So మా పాప పుట్టింటికలు తీయడానికైతే మేము ఐలోను కొమరవెల్లి వెళ్ళామండి. సో ఇప్పుడు ప్రజెంట్ మేము ఐలోన్లో ఉన్నాము. సో మా పాపకు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తుందో. తన ఇంట్లో ఉండి ఉండి బోరు కొట్టినట్టుంది, బయటకు రాగానే అసలు విచ్చలవిడిగా ఎగురుతుంది, మస్తు ఎంజాయ్ చేస్తుంది. సో ఇప్పుడైతే మేము దేవస్థానంలో ఉన్నామండి. అందరు అక్కడే పడుకున్నారు. సో తను పడుకుందు రామ్మంటే అస్సలు రావట్లేదండి. నైట్ వన్ థర్టీ అయింది, అయినా కూడా రావట్లేదు. పడుకోమంటే అటు ఇటు తిరుగుతూ ఆడుతుంది. అక్కడ పడుకున్న వారంతా నిద్ర డిస్టర్బ్ అయిందండి. అందరు లేచి తననే చూస్తున్నారు. అండ్ మేమైతే మార్నింగ్ లేవాలి రా తల్లి అంటే అస్సలు రావట్లేదండి, అలాగే తిరుగుతూ ఆడుతుంది. సో ఇక్కడ చూసారు కదా, చాలామంది పబ్లిక్ అయితే వచ్చారండి. ఫుల్ రష్ ఉంది, ఇంత ఉందని మేము అనుకోలేదు. వీళ్ళని చూడగానే హే ప్రభు హే హరే రామ్ కృష్ణ జగన్నాథ్ ఆ డైలాగ్ అయితే గుర్తొచ్చింది. సో మేము మార్నింగ్ అయితే లేచి బోనాలని వంటలన్నీ చేసేసామండి. సో మార్నింగ్ ఫైవ్కే లేచాము. సో ఇక్కడైతే మేము బోనాలు చేసి అంతా పుదిచ్చి బోనాలు అయితే రెడీ చేసాము. సో ఒగ్గోళ్ళు వచ్చారు. ఒగ్గోళ్ళు వచ్చి వాళ్ళు పచ్చపిండి తెల్లపిండితో పసుపుతో వాళ్ళైతే పట్నాలు వేశారండి. సో ఇదైతే నేను చేయడం చూస్తుండగా ఫస్ట్ టైం అండి, నేను ఎప్పుడు చూడలేదు ఇది వరకు. సో వాళ్ళు తెల్లపిండితో అతను ఒక చెక్కతో అందులో పిండి పోసి అటు ఇటు అని పట్నాలు అయితే వేస్తున్నారండి. ఇంకో అతనేమో పసుపుతో లోపల వేస్తున్నాడు. ఇలా పట్నాలు వేస్తుండగా చూడడం అయితే నేను ఫస్ట్ టైం అండి. సో నాలాగా చూడని వాళ్ళు కూడా ఉంటారు కదా అని చెప్పి నేనైతే ఇది క్యాప్చర్ చేశాను. సో చూస్తున్నారు కదా, ఐదు బోనాలు చేసామండి. ఫ్యామిలీతో ఐదుగురం వచ్చామన్నమాట. సో ఎవరి బోనం ముందు వాళ్ళకి పట్నం వేస్తున్నారు. సో అవన్నీ అవి రెండు కంప్లీట్ అయిన తర్వాతకి లోపలైతే శూలంతో వేశారండి. షూ తెల్లపిండితో శూలాలు వేశారు. సో చూడడానికి అయితే మంచిగా అనిపించింది ఒగ్గోళ్ళు అదంతా చేస్తుండగా. అదంతా చేస్తూ చూస్తూ ఉంటే బాగానే ఉంది, కానీ ఆ ఒగ్గోళ్ళకి అలా పట్నాలు వేసినందుకు వాళ్ళ దక్షిణ అయితే మాత్రం ఫైవ్ హండ్రెడ్ అంటండి. ఫైవ్ హండ్రెడ్ పెట్టమన్నారు, అందరూ ఫైవ్ హండ్రెడ్ అయితే పెట్టేశారు. సో అదంతా అయిపోయిన తర్వాతకి ఎవరి బోనం ముందు వాళ్ళైతే కొబ్బరికాయలు కొట్టేసి పడైతే పెట్టేశారండి. సో ఇదంతా ప్రాసెస్ అయిపోయాక మేమైతే దేవుని దగ్గరికి దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో ఇప్పుడైతే మాకు దర్శనం లోపలికి మేమైతే టెంపుల్ లోపలికి ఎంట్రీ ఇస్తున్నాం. సో ఇదంతా చూడడం అయితే నేను ఫస్ట్ టైం అండి, ఇన్ని సంవత్సరాల తర్వాత చూస్తున్నాను. సో ఇక్కడ మధ్యలో రౌండ్గా అయితే ఒకటి ఉందండి, దాని పేరు ఏమంటారో కూడా నాకు తెలియదు. ఎవరినైనా అడుగుదామన్నా కూడా అంత బిజీగా ఉన్నారు, ఎవరిని అడగలేకపోయాం. అండ్ మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. సో మేమైతే ఇప్పుడు లోపలికి ఎంట్రీ ఇస్తున్నాం, దర్శనానికి అయితే వెళ్తున్నామండి. సో పబ్లిక్ అయితే చాలామంది ఉన్నారు. సండే మండే అయితే చాలా పబ్లిక్ ఉంటారని చెప్పి మేమైతే వెనస్డే వెళ్ళాం. అయినా కూడా పబ్లిక్ అయితే చాలామంది ఉన్నారండి. ఉగాది వరకు చాలా బాగా జరుగుతున్నాయి అంట జాతరలు. సో చూస్తున్నారు కదా, మేమైతే లోపలికి వచ్చాము. ఇక్కడైతే గోమాత ఉంది అండ్ నంది విగ్రహం కూడా ఉంది. మేము లోపలికి దర్శనానికి వెళ్ళే వరకు వీడియో అయితే తీద్దాం అనుకున్నానండి, కానీ అక్కడ వాళ్ళు ముందే మనకి మెన్షన్ చేశారు సీసీ కెమెరాల పర్యవేక్షణలో ఉంది, సో వీడియోలు అయితే తీయరాదని చెప్పారు. సో అందుకని నేనైతే వీడియో ఇంతటితో ఆపేద్దామని అనుకున్నాను. సో మా పాపకి కుమరవెల్లిలో గుండె అయితే చేయిస్తామండి. ఇక్కడ ఐలోన్ దగ్గర ఐదు కత్తెరలు అయితే ఇచ్చాము. సో అది వీడియో తీద్దామంటే మా ఆయన నాకు చెప్పకుండా వెళ్ళి తీసుకొచ్చాడు. సో అదైతే నేను వీడియో తీయలేకపోయాను. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.